జై శ్రీరామ, జై శ్రీకృష్ణ. అందరి తల్లిదండ్రులకు ఆశ ఉంటుంది, తమ పిల్లలు ఆంగ్ల భాషలో రాణించాలని, ఆంగ్లంలో మాట్లాడాలని, సమాజంలో గౌరవాన్ని పొందాలని. అందరూ మా బంధువుల మధ్యలోకి వెళ్ళినా కానీ, స్నేహితుల మధ్యలోకి వెళ్ళినా కానీ, ఎక్కడైనా కార్యాలలోకి వెళ్ళినా కానీ వాళ్ళు అనర్గళంగా ఆంగ్లంలో మాట్లాడుతుంటే తల్లిదండ్రులకు అదో సంతోషం. సంతోషం కన్నా ఎక్కువ ఓ రకమైన ఆత్మవిశ్వాసం వారిలో పెంపొందుతుంది. అంటే ఆంగ్ల భాష వస్తే సమాజంలో భవిష్యత్తులో వాడు బ్రతకగలడు, ఏదైనా ఆధారం చూసుకొని బ్రతుకు తెరువును సాగించగలడు, కొనసాగించగలడు అని ప్రతి ఒక్కరి అభిప్రాయము. కాకపోతే వాస్తవంగా ఒకసారి మీరు ఆలోచించండి, ఇప్పుడు కార్పొరేట్ పాఠశాలలకు వెళుతున్న పిల్లలు కూడా నిత్యంగా వంద మంది ఉన్నారనుకోండి, వందకు వంద మంది ఆంగ్లంలో మాట్లాడగలుగుతున్నారా? మాట్లాడలేకపోతున్నారు. అంటే ఇక చిన్న చిన్న పాఠశాలల సంగతి అయితే మనం మాట్లాడుకోవాల్సిన అవసరమే లేదు, దాని గురించి ఆలోచించాల్సిన అవసరం అంతకన్నా కూడా లేదు. అంటే లక్షల కొద్ది లక్షల రూపాయల రుసుములు కట్టి, పారితోషికాలు ఇచ్చి, ఫీజులు కట్టి పాఠ కార్పొరేట్ పాఠశాలలకు పంపిస్తున్న పిల్లల పరిస్థితి, తల్లిదండ్రుల పిల్లల పరిస్థితి ఈ రకంగా ఉంటే, ఇక చిన్న చిన్న పాఠశాలల్లో పెద్ద ఫీజులు ఉండవు, ఏదో వచ్చి రాని టీచర్లు ఉండడం జరుగుతుంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో పిల్లలకు ఆంగ్లం ఏ రకంగా బోధపడుతుంది? వాళ్ళు మాట్లాడుతున్న భాషలో దోషాలు లేవన్న సంగతి వాళ్ళకి ఎలా తెలుస్తుంది? వాస్తవానికి ఆంగ్లంలో మాట్లాడలేకపోవడానికి నిజమైన కారణం ఏమిటి అంటే ఇక్కడ రహస్యం చెబుతాను మీ అందరికీ. ఏంటంటే ఆంగ్లం మీద మంచి పట్టు రావాలి అంటే సంస్కృత భాష ద్వారా వస్తుంది. ఎందుకంటే ఆంగ్ల వ్యాకరణము లేకపోతే ఇతర ఏ భాష వ్యాకరణమైనా, తెలుగు వ్యాకరణమే తీసుకోండి, సం హిందీ వ్యాకరణమే తీసుకోండి, తమిళ వ్యాకరణమే తీసుకోండి, వీటన్నిటికీ మూలం సంస్కృత వ్యాకరణము. అయితే ఇంతకు ముందు తెల్లదొరలు మన దేశానికి వచ్చి, తురుష్కులు మన దేశానికి వచ్చి సంస్కృతాన్ని మన నుంచి మన నుంచి దూరం చేయడంతో ఈరోజు భాష అజ్ఞానంతో, భాషా పరిజ్ఞానం లేక మనము విలవిల్లాడుతున్నాం, తల్లడిల్లిపోతున్నాం. ఇప్పటి తరం పిల్లలకు తెలుగు రాదు, సరిగ్గా తెలుగు రాదు, సరిగ్గా హిందీ రాదు, సరిగ్గా చివరికి ఆంగ్లంలోనైనా దోషరహితంగా మాట్లాడతారంటే అది సాధ్యం కాదు. అంటే ఆత్మవిశ్వాసంతో నేను ఈ భాషలో చాలా చక్కగా మాట్లాడుతున్నాను అన్న చెప్పగలిగే విద్యార్థి ఒక్కడు లేడు. దీనికి రహస్యం ఒకటే, ఆంగ్ల భాష మీద పట్టు రావాలి. మాతృభాష మీద పట్టు రావాలంటే సంస్కృత భాష మీద పట్టు రావాలి. ఆంగ్లం మీద ఎంతో కసరత్తు చేసే బదులు కొంత సంస్కృతం నేర్చుకొని దా ఆలోచనను మనం ఆంగ్లంలో పెట్టామనుకోండి, సంస్కృతంలో ఏదైతే ఆలోచిస్తున్నామో ప్రతి ఒక్క ఆలోచన కూడా ఆంగ్ల భాషను పెంపొందించుకోవడానికి చాలా ఉపకరిస్తుంది. ఇది వాస్తవ రహస్యం. ఇది నా దృక్కోణం నుంచి, నా అనుభవం నుంచి నేను చెప్పిన, నేను ఇచ్చిన ఒక సూచన. జై శ్రీరామ, జై శ్రీకృష్ణ.